Justice! We want justice! We want justice! We want justice!
జర్నలిస్టులపై దాడులు! జర్నలిస్టులపై దాడులు! సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడులు!
పత్రికా స్వేచ్ఛపై దాడులను, పత్రికా స్వేచ్ఛపై దాడులను నశించాలి, నశించాలి.
జర్నలిస్టుపై దాడులు నశించాలి.
నశించాలి, నశించాలి, నశించాలి.
We want justice! We want justice! We want జర్నలిస్టులపై అక్రమ కేసులు! జర్నలిస్టులపై అక్రమ కేసులు!
ఐక్యత! వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత!
కాపాడాలి విలేకరుల స్వేచ్ఛను, కేసులను, జర్నలిస్టుపై అక్రమ కేసులను. We want justice! We want justice! We want justice! We want justice! విలేకరులపై అక్రమ కేసులను.
నాయకత్వం!
సిగ్గు సిగ్గు అక్రమ కేసులు! సిగ్గు సిగ్గు అక్రమ కేసులు! జర్నలిస్టుపై దాడులు! జర్నలిస్టుపై దాడులు! జర్నలిస్టుపై దాడులు!
నాయకత్వం! నాయకత్వం! జర్నలిస్టులపై దాడులు! జర్నలిస్టులపై దాడులు! కేసులు! జర్నలిస్టులపై అక్రమ కేసులు! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
We want justice! We want justice! We want justice! దాడిని, జర్నలిస్టుపై దాడిని, జర్నలిస్టుపై దాడిని. Justice! We want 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 justice!
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరాక జర్నలిస్టులపై దాడులను ప్రోత్సహిస్తున్న సంస్కృతి విపరీతంగా పెరిగిపోయింది. ప్రతి నెల జిల్లాలో ఏదో ఒక ప్రాంతంలో కానీ, రాష్ట్రంలో ఏదో ప్రాంతంలో కానీ జర్నలిస్టులపై దాడులు జరుగుతున్న ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం.
గత నెలలో కైకలూరు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి విధి నిర్వహణలో ఉన్న కైకలూరు సీనియర్ జర్నలిస్ట్ కిషోర్ మీద అక్కడ కూటమి నాయకులు పాశవికంగా దాడి చేశారు. 4-5 రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స పొంది సాధారణ స్థితి రావడానికి 15-20 రోజుల పైన సమయం పట్టేలాగా దాడి చేశారంటే తీవ్రత ఎలా ఉందో అందరూ అర్థం చేసుకోవచ్చు. గత నెల 27వ తేదీన దాడి జరిగితే వారం రోజుల తర్వాత అది కూడా మన సంఘాలన్నీ ఆందోళనలు చేశాక కేసు నమోదు చేసిన పరిస్థితి. కేవలం కేసు అయితే కట్టారు కానీ దాని మీద ఎటువంటి చర్యలు కానీ దాని మీద ఎటువంటి పురోగతి కానీ లేదు. అలాగే మొన్న మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ నేతల ఫిర్యాదుతో సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి మీద, సాక్షి రిపోర్టర్ల మీద క్రిమినల్ కేసులు బనాయించడం అత్యంత దారుణం. రాష్ట్రంలో ఎక్కడా జర్నలిస్టుల మీద క్రిమినల్ కేసులు, నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తున్న సంస్కృతి లేదు. ఈ సంస్కృతికి కూటమి ప్రభుత్వం తెరతీసింది. దీన్ని ఏపీయూజేడబ్ల్యూ తరఫున ఏలూరు జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తుంది.
జర్నలిస్టులపై రాష్ట్రంలో రాను రాను దాడులు పెరిగిపోతున్నాయి. ఇది చాలా ఆందోళన కలిగించే అంశం. దీన్ని ఏపీడబ్ల్యూజే ఏలూరు జిల్లా శాఖ తరఫున మేమందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. మొన్న గత నెల 27వ తారీఖున కైకలూరు సంబంధించి మండల వైస్ ఎంపీపీ ఎన్నిక సందర్భంలో న్యూస్ కవరేజ్కి వెళ్ళినటువంటి నాపై ఈ యొక్క కూటమి నాయకులు కొంతమంది విచక్షణ రహితంగా దాడి చేసి దాదాపు చంపేసేంత పనిచేశారు. ఇది మా విధి నిర్వహణలో ఉండగా జరిగింది. జర్నలిస్టులపై దాడి చేయడం అనేది సరైన సంస్కృతి కాదు. పత్రికా స్వేచ్ఛకి ఇది గొడ్డలి పెట్టుగా ఉంది. అదేవిధంగా మొన్న పల్నాడులో జరిగినటువంటి ఒక హత్యకు సంబంధించి వార్తా కథనాలు ప్రచురించినందుకు సాక్షి ఎడిటర్పై, అదేవిధంగా మరో 6 విలేకరులపై క్రిమినల్ కేసు నమోదు చేయడాన్ని మేము ఏపీడబ్ల్యూజే ఏలూరు జిల్లా శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమే. ప్రజాస్వామ్యంలో పత్రికకు స్వేచ్ఛ ఉంది, పత్రికలకు స్వేచ్ఛ ఉంది. ఏదైనా సరే భావప్రకటన స్వేచ్ఛ ప్రచురించే హక్కు ఉంది. మా యొక్క పరిధులు దాటకుండా మేము ప్రజలకి, ప్రభుత్వాలకి తెలియపరిచే విధంగా మేము పనిచేస్తున్నాం, ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాం. మీరు.